మన జీవితంలో మన ఆనందాన్ని మనమే చంపుకునే చాలా పెద్ద అలవాటు అదే మనం వేరేటోళ్ళతో పోల్చుకోవడం. వాడు నాకంటే ముందే సెటిల్ అయిండు, ఆమె నాకంటే ఎక్కువ సంపాదిస్తుంది, వాళ్ళ పిల్లలు బాగా చదువుకున్నారు, నేను మాత్రం ఇంకా ఇక్కడే ఉన్నాను. సో ఇలాంటి ఆలోచనలు ఒక్కోసారి మనల్ని లోపల నుంచే ఖాళీ చేసేస్తాయి. సో ఒక చిన్న కథ చెప్పాలి. ఒకసారి ఒక కాకి ఓ హంసను చూసిందట. హంస తెల్లగా అందంగా ఉంది. కాకి కాకికి తన రంగు తనకు నచ్చలేదు. నేను నల్లగా ఉన్నా హంసలాగా అందంగా ఉంటే బాగుండేది అని బాధపడిందట. కానీ హంస చెప్పినప్పుడు, నువ్వు నన్ను చూసి ఈర్ష్యపడుతున్నావు, కానీ నేను నెమలి రెక్కలు చూసి నేను బాధపడుతున్నాను అని చెప్పింది. అక్కడే కాకికి విషయం అర్థమైంది. ఎవరికైతే ఇంకొకరి జీవితం బాగానే కనిపిస్తుంది, I mean ఎవరికైనా ఇంకొకరి జీవితం బాగానే కనిపిస్తుంది. మన సమస్య ఏంటంటే మన బ్యాడ్ స్టేజ్ని ఇతరుల హైలైట్ రీల్తో పోల్చుకుంటాం. ఓకే, వాళ్ళు సోషల్ మీడియాలో నవ్వించే నవ్వుల వెనుక ఎన్ని కష్టాలు ఉన్నాయో మనకు తెలియదు. మన ప్రయాణం వేరే, వాళ్ళ ప్రయాణం వేరే. మన ట్రై టైమింగ్ వేరు, వాళ్ళ టైమింగ్ కూడా వేరే. కానీ మనం మాత్రం వాళ్ళ గడియారంతో మన జీవితాన్ని కొలుస్తాం. ఒక చెట్టు ఐదు సంవత్సరాలలో పండ్లను ఇస్తుంది. ఇంకో చెట్టు యాభై సంవత్సరాలు. యాభై సంవత్సరాల చెట్టు విలువ తక్కువ అవుతుందా? కాదు కదా. అది అది నిలబడే కాలం ఎక్కువ, దాని నీడ ఎక్కువ, దాని బలం ఎక్కువ. అలానే నీ సమస్య అంటే నీ అపజయం కాదు, నీ సిద్ధతకు మరో I mean నువ్వు నువ్వు సిద్ధంగా ఉండడానికి సమయం మాత్రమే. మన విలువను మనమే తగ్గించుకోవద్దు. నువ్వు ఈరోజు ఎక్కడున్నావో అది నీ చివరి దశ కాదు. నీ కథ ఇంకా పూర్తి కాలేదు. నీ పోరాటం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇతరుల విజయం చూసి నీ ప్రయాణాన్ని చిన్నదిగా అనుకోకు.
ఎవరైనా నీకంటే ముందే గెలిస్తే అది నీ ఓటమి కాదు, అది వాళ్ళ టైం. నీ టైం కూడా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. నువ్వు నిన్నటితో పోల్చుకోవాలి, ఇతరులతో కాదు. నిన్న నువ్వేంటి, ఈరోజు నువ్వు ఏమన్నా మారావా? సో ఇట్లా ఒక్కరోజు ఒక్కొక్క అడుగైనా ముందుకేస్తున్నావా? అలాంటిది ఆలోచించుకోవాలి. అది నిజమైన విజయం. చిన్న ప్రగతి కూడా ప్రగతే. ఓ పెద్ద ఏదో వండర్స్ చేయాలని అనుకోవడం కూడా తప్పే. సో ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటే, నీ జీవితం ఒక ప్రత్యేకమైన ప్రయాణం, ఇతరుల దారిలో నడవడానికి కాదు. సో నీ దారిని నువ్వే సృష్టించాలి. పోలిక ఆపేసేయి, నమ్మకం పెంచుకో, ప్రయాణం కొనసాగించు. నీకంటూ ఒకరోజు ఖచ్చితంగా వస్తుంది. సో ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎవరైతే ఆల్వేస్ వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ ఉంటారో, కంపేర్ చేసి మనల్ని చూస్తూ ఉంటారో అలాంటి వాళ్ళకి ఈ రీల్ షేర్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి. అండ్ మీరు కమెంట్స్లో రాయండి, నచ్చితే లైక్ చేయండి and subscribe to this channel. Thank you.